దేశం బాగుండాలంటే, ఒక రాజ్యానికి సంపద రావాలంటే ముగ్గురు ముఖ్యులు. ఒకళ్ళు కర్షకులు, రైతులు. రైతు లేని రాజ్యం ఎప్పుడూ భ్రష్టత్వం పొందుతుంది. రైతు లేకపోతే ఇవాళ మనం ఒక్క మెతుకు తినగలం ఆలోచించండి మనం. అందుకే రైతుని ముందుగా పరబ్రహ్మస్వరూపుడితో పోల్చారు. రైతు రాజ్యానికి వెన్ను ఎముక, వెన్ను పూస. రెండోది వణిజులు, వర్తకులు. వర్తకుల వల్లే సంపాదన వస్తుంది. రాజుగారి ఖజానాకి ట్యాక్స్ వచ్చేదంతా ఎక్కువగా వర్తకుల వల్లే. కాబట్టి కర్షకుల్ని, వర్తకుల్ని. మూడోది గోరక్షకులు, గోరక్షణ చేసి తీరాలి. ఆవు ఎద్దు, ఆవు ఎద్దు, ఈ పశువులు ఉండాలి. ఇక్కడ గోరక్షకులు అంటే కేవలం ఉట్టి ఆవునే కష్టమా, మొత్తం మీద పశు పోషణ బాగా సాగాలి. ఆవులు, గేదెలు, దున్నపోతులు, ఎద్దులు, మేకలు, ఈ జంతువులన్నీ భూమికి ఎంతో ఉపయోగమైనవి. అసలు ఏదో చెప్పాలంటే ఈ దౌర్భాగ్యపు మనిషి కంటే జంతువుల వల్లే భూదేవికి ఎక్కువ ఉపయోగం. మనం ఏం చేస్తాం? తినడం, వాటిని అన్నింటినీ నరికి చంపడం తప్ప. అసలు సహజంగా చెబుతున్నాను, ఎందుకంటే జంతువులు భూమికి చేసే సేవ మానవులకి చేసే సేవ ఎవరు చేయరు. కాబట్టి ఈ గో సంరక్షణ వంటి పశుపోషణ చేసేటటువంటి వ్యక్తులు ఈ ముగ్గురు కూడా భూమికి, రాజుకి ప్రాణం. అసలు డబ్బు వీళ్ళ ద్వారానే వస్తుంది, కర్షకుల వల్ల, వర్తకుల వల్ల, గోరక్షకుల వల్ల. అందుకే వీళ్ళని చాలా జాగ్రత్తగా చూడాలి. రైతుకి ఎప్పుడైనా ప్రమాదం వస్తుందేమో రాజుగారు తెలుసుకోవాలి, అన్ని విధాలుగా ఆదుకోవాలి. రైతులు ఆత్మహత్య చేసుకుంటూ ఉంటే ఇళ్ళకి వెళ్ళాలి, అవసరమైతే దగ్గరికి వెళ్ళాలి. వాళ్ళకి అనూనముగా స్వల్పమునకు వడ్డీకి అప్పివ్వాలని చెప్పాడు. రైతుకి వడ్డీకి అప్పివ్వాలంటే ప్రభుత్వమే. ఒకవేళ రైతు ఆ వడ్డీ కట్టలేకపోతే రద్దు చెయ్యాలి. ఎంత బాగా అద్భుతంగా ఆనాడు భీష్ముడు చెప్పాడు. సభాపర్వంలో నారదుడు కూడా చెప్పాడు. మన సభాపర్వంలో కూడా క్లుప్తంగా చెప్పుకున్నాం దీన్ని. కాబట్టి ముందు ఆ రైతుల్ని, అలాగే వర్తకుల్ని కూడా విపరీతంగా పన్ను వేసినా, అసలు పన్ను వేయకపోయినా, మరీ అన్యాయంగా వాళ్ళని పీడించినా, అన్నిటికీ వాళ్ళ మీద దాడులు చేసినా వర్తకులకు ఆగ్రహం కలుగుతుంది. వాళ్ళు సక్రమంగా వ్యాపారం చేయలేరు, దాంతో వాళ్ళు దెబ్బతింటారు. వాళ్ళ మీద సరైన రీతిలో పన్ను వెయ్యాలి, సరియైన రీతిలో వాళ్ళని వాడుకోవాలి. బంగారపు గుడ్లు పెట్టే బాతులు లాంటి వాళ్ళు వాళ్ళు గుడ్డు తీసుకోవాలి కానీ బాతు పొట్ట చేల్చకూడదు. ఇంకా గోరక్షకుల్ని కూడా అంతే, వాళ్ళు రక్షించుతున్నంతకాలం వాళ్ళకి అందులో భాగస్వాములు చేయాలి. వాళ్ళకి పాలు, పెరుగు, వెన్న సమృద్ధిగా అందేలా చూడాలి. వాళ్ళకి గృహయోగం వచ్చేలా చేయాలి. వాళ్ళకి కట్టుకోవడానికి వస్త్రాలు ఉండాలి. ఏమీ లేకపోతే వాళ్ళు మేము ఈ పశుపోషణ చేయలేమండి అని ఆ పశువుల్ని అమ్మేస్తారు మాంసానికి. అది లోకానికి చాలా ప్రమాదం తెచ్చిపెడుతుంది.